ఇది ఇంకొక 10 to 15 డేస్లో అయితే కంప్లీట్లీ తయారైపోతాయి ఈ విగ్రహాలన్నీ. ఇది ఫ్రెండ్స్, ఇదైతే ఏనుగు డైరెక్టర్ అంటే అదే ఏనుగు తల వినాయకుడు వచ్చేటట్టు ఈ మోడల్ అయితే ఇది ఒక 10 డేస్లో అయితే దీని ఓవరాల్ షేప్ అనేది మనకు తెలుస్తుంది. అంటే ఈ విగ్రహం ఇది చూడండి ఫ్రెండ్స్, మన వెంకటమూర్తి స్వామి అవతారం ఇది. సేమ్ తిరుపతిలో ఎలాగైతే ఉంటుంది ఇక్కడ సేమ్ యాస్టిజ్ అలాగే ఉంటుంది అంట. ఇక్కడ స్టార్ట్ చేశారు కాబట్టి మనం అంటే కరెక్ట్ వేజ్గా ఏంటనేది డిజైనింగ్ చెప్పలేము. ఒక్కొక్కటి అయితే చాలా వరకు బాగుంది ఫ్రెండ్స్. ఈ డిజైనింగ్స్ అన్ని ఇక్కడ చాలా వరకు పని స్టార్ట్ చేస్తున్నారు చూసారా ఫ్రెండ్స్. వీళ్ళ వరకు ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు, దానికి లేట్ ఎందుకు అయింది అది కూడా తెలుస్తుంది. బట్ తెలుగు వచ్చా ఫ్రెండ్స్? ఈ డే 6లో ఏంటంటే మా లొకేట్లో ఉన్న విగ్రహాలన్నీ అయితే మేము చూపించడం అయితే జరిగింది. ఇంకొన్ని అంటే నాకు తెలియని ప్లేసెస్ ఏమైనా ఉంటాయి కదా, మీకు తెలిసే ప్లేస్ ఏదైనా ఉన్నా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంట్లో మీరు కామెంట్ చేస్తే నేను రెస్పాండ్ అయ్యి ఆ ప్లేస్కి వెళ్ళి విజిట్ చేస్తాను. ఆ యొక్క విగ్రహాలని ఇప్పుడు మీరు వెళ్ళి చూడడానికి అయితే వాళ్ళు అంటే పర్మిషన్ ఇవ్వరు కదా, ఎందుకంటే స్టార్టింగ్లో గడ్డి కట్టడం మట్టి పోయడం చేస్తారు కాబట్టి ఏ విగ్రహం ఏ డ్యామేజ్ అవుతుందని వాళ్ళైతే లోపలికి ఎలవ్ చేయరు. కాబట్టి నా యొక్క ఛానల్ ద్వారా మీ అందరికీ చూపించడానికి నేను అనుకున్నది ఏంటంటే మీరు నా కామెంట్ చేశారనుకో, నేను ఆ ప్లేస్కి వెళ్ళి విజిట్ చేసి ఆ యొక్క విగ్రహాలని నా కళ్ళతో మీరు చూడడానికి కూడా నా యొక్క యూట్యూబ్ ఛానల్లో పెట్టి మీకు చూపిస్తాను. ప్రతి విగ్రహాన్ని అంటే విజయనగరం అయినా వైజాగ్, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, హైదరాబాద్ ఎక్కడైనా సరే మీరు నాకు విజిట్ చేస్తే ఆ ప్లేస్కి నేను ఖచ్చితంగా వెళ్తాను. మీ యొక్క కామెంట్ రూపంలో తెలుసుకున్న మెసేజ్ కూడా నేను రిప్లై చేసి ఆ యొక్క లొకేషన్కి వెళ్ళి అక్కడున్న విగ్రహాలని మీకు ప్రతి విగ్రహాన్ని చూపిస్తాను. ఆ విగ్రహాన్ని నా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు చూపిస్తాను ప్రతిదీ. ముందుగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి నరేష్ జాన్ యూట్యూబ్ ఛానల్. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. మీరు నా యొక్క వీడియోని చూసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి ఇంకొందరికి షేర్ చేయమని చెప్పండి. ఎందుకంటే మీరు షేర్ చేస్తే వాళ్ళ తెలిసిన లొకేషన్లు ఏమైనా ఉంటాయి కదా, అవి నాతో షేర్ చేసుకుంటారు. నా యొక్క ఛానల్లో ఆ యూట్యూబ్లో వీడియోలు పెట్టి మీ యొక్క అంటే నేను చూసే విగ్రహాలని మీరు కూడా చూడాలంటే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నా యొక్క వీడియోస్ని మీకు వస్తాయి. అదే కాకుండా ప్రతి ఫ్రెండ్స్ ఈ డే 6లో మేము ఇక్కడ లోకల్లో ఉన్న విగ్రహాలు అన్నిటి అయితే చూపించాం. ఇంకా మీకు తెలిసిన ఏ ప్లేస్ అయినా సరే మీ విలేజ్లోనే ఎక్కడైనా సరే ఆ ప్లేస్ మాతో షేర్ చేయండి. మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడిగి వాళ్ళని చూపించి మీకు అంటే మా కళ్ళతో మీకు చూపిస్తాము. మీరు ఎలాగో చూడడానికి అవ్వాలైనా కూడా కొన్ని మేము మా కళ్ళతో మీకు చూపిస్తాం. ప్రతి విగ్రహానికి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు పర్మిషన్ ఇవ్వరు కాబట్టి మేము అక్కడికి వెళ్ళి వాళ్ళు పర్మిషన్ అడిగి వాళ్ళతో మేము మాట్లాడి మీకంటూ ఒక అంటే మా కళ్ళతో చూసేటట్టు మీకు ఒక వీడియో. ఇక్కడ విగ్రహాలే కాదు, ఇంకా మీకు తెలిసిన లొకేషన్ ఏమైనా ఉంటే మాతో షేర్ చేయండి. మేము అక్కడికి వచ్చి విజిట్ చేస్తాం. ప్రతి ఏరియాలో కూడా అంటే మేము మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే మా డ్రీమ్ ఏం కాదు, ఈ 45 డేస్లో ప్రతి దగ్గర ఉన్న విగ్రహాలన్నీ సో అదే చూపించడమే మా డ్రీమ్, ఇంకేం కాదు. మీ ఏరియాలో కూడా మీకు తెలిసిన లొకేషన్ ఏమైనా ఉంటే మాతో షేర్ చేయండి. మా నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, వాట్సాప్లో మాకు మెసేజ్ చేసినా మేము రెస్పాండ్ అవుతాం. అలానే మాకు ఇన్స్టా ఐడీలో కూడా, మా ఇన్స్టా ఐడీలో కూడా మీరు లింక్ కొట్టి అదే మా ఇన్స్టా ఐడిలో ఫాలోఅప్ చేసి మాకు మెసేజ్ చేసి మేము దానికి రెస్పాండ్ అవుతాం. మీరైతే కామెంట్ రూపంలో అయినా మాకు అడ్రస్ పెట్టారనుకో మేము దానికి రెస్పాండ్ అయ్యి ఆ ప్లేస్కి వెళ్ళి మేము విజిట్ చేస్తాం. ప్రతి అంటే ఈ 45 డేస్లో మేము అనుకున్నది ఏంటంటే ప్రతి ఉన్న ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నా అంటే వీళ్ళకి మళ్ళీ ఆర్డర్లు వచ్చినట్టున్నాయి, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, మట్టితో తయారు చేసిన అదే ఇంకా గడ్డితో తయారు చేసిన విగ్రహం ఇది. లాస్ట్ ఇంకా ఇది ఏం కంప్లీట్ అవ్వలేదు, ఈ రోజు స్టార్ట్ చేసినట్టున్నారు విగ్రహాలన్నీ అవే. ఫ్రెండ్స్ ఏంటంటే వీళ్ళు ఇంత లేట్గా ఎందుకు స్టార్ట్ చేశారు అనేది రీజన్ కూడా అడుగుదాం. అంటే వీటి రీజన్ ఏంటంటే లాస్ట్ ఏమైనా లాస్ అయ్యారా లేక ఈ ఇయర్లో ఏమైనా ఇష్యూస్ వల్ల ఇంత లేట్గా అయ్యిందా అనేది. అంటే ఇక్కడ ఇంకో రీజన్ ఏంటంటే చాలా వరకు ఇక్కడ పెద్ద విగ్రహాలు ఉన్నాయి, అన్ని పెద్ద విగ్రహాలు చేయడం వల్ల లేట్ అయిందా లేక ఏంటనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడ చూసారు ఒకసారి అడుగుదాము, లాస్ట్లో అయితే వీళ్ళ గురించి కూడా మనం తెలుసుకుందాం. వీళ్ళు ఒక విగ్రహానికి ఎన్ని రోజులు తయారు చేస్తారు అన్నది అన్నీ కనుక్కుందాం. ఫ్రెండ్స్ ఇలా రండి ఒకసారి. ఫ్రెండ్స్ చూసారు ఈ విగ్రహం అయితే ఓవరాల్గా ఇదైతే 7.5 ఫీట్స్ అంట. ఈ విగ్రహాన్ని చూడండి, చాలా నీట్గా క్లాసిక్గా ఉంది ఈ విగ్రహం. ఇంకా ఇంకా ఏంటంటే ఈ విగ్రహాన్ని ఇప్పుడే గడ్డితో చేస్తున్నారు కాబట్టి మనం దీని మోడల్ ఏంటనేది మనం చెప్పలేం. ప్రజెంట్ అయితే ఇది ఆర్చి అంటే ఒక చైర్ మీద కూర్చున్నట్టు ఉంది, చాలా అందంగా ఉంది విగ్రహం అయితే. ఇంకా ముందుకు ఇంకా ఉన్నాయి, రండి ఫ్రెండ్స్ ఇంకా చూపిద్దాం. ఫ్రెండ్స్ ఒక్కొక్క మోడల్ అయితే మనకు తెలియదు కాబట్టి ప్రజెంట్ అయితే విగ్రహాలు అన్నీ చూసేద్దాం రండి. చూడడానికి ఇదైతే 7.5 ఫీట్స్ అంట, విగ్రహం చాలా పెద్దదిగా ఉంది ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది ఈ విగ్రహం అయితే. ఓవరాల్గా అయితే ఈ ఫినిషింగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసిన ఎంత అందంగా ఉందంటే ఇది దీనికి ఇంకా 40 డేస్లో ఇంకా ఈ విగ్రహం అయితే కంప్లీట్లీ చాలా అందంగా ఉంటుంది. చూడడానికి కూడా చాలా అంటే చాలా అందంగా బుజ్జు అంటే బొజ్జ గణపయ్య అంటే నిజంగా ఇలాగే ఉంటాడు. బొజ్జ గణపయ్యని ఎలా చూపించాలి వీళ్ళు అలాగే ఎగ్జాక్ట్గా అలాగే చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చూడండి రండి ఫ్రెండ్స్, ఇలా రండి, ఇలా రండి ఒకసారి. ఫ్రెండ్స్ ఈ విగ్రహం చూసారా, దుర్గామాత తల్లి రూపం అవతారం ఇది. దుర్గమ్మ తల్లి మన దసరాకి పెడతాం విగ్రహం సేమ్ యాస్ట్ దుర్గమ్మ తల్లి విగ్రహం ఇది. రాక్షసుని శూలంతో పొడుస్తున్న వినాయకుడు ఎగ్జాక్ట్ గా సేమ్ స్టిచ్చింగ్ అంతా సూపర్ గా ఉంది విగ్రహం అయితే. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఫ్రెండ్స్ ఇలా రండి ఒకసారి, ఇలా రండి. ఈ విగ్రహం చూడండి ఒకసారి. ఈ విగ్రహం అయితే చాలా అందంగా ఉంది. వినాయకుడు అయితే కూర్చొని మన చాలా నీట్ గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక్కొక్కటి అన్ని పెద్ద విగ్రహాలే. Hello guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మీరు బాగున్నారు అనుకుంటే మీరు బాగుంటే నేను బాగున్నట్టు. అందరికీ ముందుగా జై గణేష, జై బోలా గణేష్ మహారాజ్ కి జై. ఈ రోజు ఎక్కడికి వచ్చామనేది లాస్ట్ లో రివీల్ చేద్దాం. మన డే 6 లో విగ్రహాలు అన్ని చూసేద్దారండి. స్టార్టింగ్ లో ఉన్న ఇవన్నీ విగ్రహాలు అయితే చాలా అందంగా తయారు చేస్తున్నారు చూడండి. ముందుగా డిజైనింగ్లు అయితే ఒక్కొక్కటి డిఫరెంట్ గా తయారు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇది ఇప్పుడే ఇక్కడ ఏంటంటే ఇప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి ఈ డిజైనింగ్ మొత్తం మట్టి గడ్డితో అయితే చేస్తున్నాయి ఇవన్నీ. ఓవరాల్ గా దీని అన్ని ఒక్కొక్క మోడల్స్ అనేది రివీల్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇది చూడండి, సింపుల్ గా నీట్ గా మన కలకత్తా బొమ్మలాగా చైర్ మీద కూర్చొని నీట్గా ఉంది. ఇది ఇప్పుడే స్టార్ట్ చేసేటట్లున్నారు. విగ్రహాలన్నీ ఇప్పుడే స్టార్ట్ చేశారు. మొత్తం విగ్రహాలన్నీ చూద్దాం. ఈ విగ్రహాలన్నీ రివీల్ చేద్దాం. ఫినిషింగ్ అయితే ఓవరాల్గా ఇంకా ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ వద్దాం కదా, అప్పుడు రివీల్ చేయొచ్చు. ఒక్కొక్కటి చూసేద్దాం రండి ఫ్రెండ్స్. చూసారా, ఇది ఒక్కొక్కటి 7 ఫీట్స్. ఇవి.